మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అమెరికాలోని యచట్స్ నగరం పసిఫిక్ సముద్ర తీర ప్రాంతంలో ఉంది. అక్కడ సముద్రపు ఒడ్డున ఓ చిన్న బావి ఉంటుంది. అది సహజ సిద్ధంగా ఏర్పడింది. థోర్ బావిగా పిలుచుకునే ఆ బావికి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా? పసిఫిక్ సముద్రాన్ని పీల్చేసే గొట్టం, మనుషులను ముంచేసే గొయ్యి, నరకానికి ద్వారం, ఇలాంటి రకరకాల పేర్లు ఉన్నాయి. ఎందుకంటే ఆ బావిని ప్రమాదకరమైందిగా ఇక్కడి వారు భావిస్తారు. ఈ బావి సుమారు ఇరవై అడుగుల లోతుంటుంది. సముద్రంలో పోటు వచ్చి బావి సమీపానికి అలలు కొట్టుకొచ్చినప్పుడు అడుగు భాగం నుంచి సముద్రపు నీటిని పీల్చుకుంటుంది. బావి నిండాక ఒక్క ఒదుటిన నీటిని బయటకు ఫౌంటైన్లా చిమ్మేస్తుంది. మళ్ళీ అటు సమయంలో ఆ నీటి పైభాగం నుంచి పీల్చేస్తుంది. అందుకే దీన్ని సముద్రాన్ని మింగేసే బావి అంటారు. ఆ బావి అడుగు భాగం నుంచి నీళ్లను పీల్చుకోవడం ఎలా సాధ్యమని పరిశీలిస్తే ఆసక్తికర విషయం తెలిసిందే. ఆ బావికి అడుగు భాగమే లేదుట. సముద్రపు అలల ఉధృతికి మొదట నేలపై ఓ చోట గొయ్యిలాగా తయారైంది. క్రమంగా అది లోతు పెరుగుతూ పోయింది. అడుగు భాగంలోంచి మట్టి కొట్టుకుపోతూ ఓ గొట్టంలా డొల్లగా మారిపోయింది. దీంతో అలలు వచ్చినప్పుడు అడుగున ఉన్న రంధ్రం ద్వారా నీరు లోపలికి వస్తోంది. అలాగే పైనుంచి పీల్చుకున్న నీరు ఈ రంధ్రం ద్వారా మళ్లీ సముద్రంలోకి వెళ్తుంది. పైనుంచి నీటిని పీల్చుకునేటప్పుడు దగ్గర్లో ఉన్నవారిని కూడా ఆ బావి లోపలికి లాగేసే ప్రమాదం ఉందని జనాలు భయపడుతుంటారు. అందుకే దాని దగ్గరకు ఎవరూ పోరు. ఆ బావిలో పడితే ఇక మరణమే అని, అది నరకానికి ద్వారం లాంటిది అని చెప్పుకుంటారు. నీటిని బయటకు విరజిమ్మే సమయంలో ఓ పెద్ద ఫౌంటైన్లా చూడ్డానికి గమ్మత్తుగా ఉంటుందట. దాన్ని ఫోటోలు తీసుకోవడానికే చాలామంది వస్తుంటారు.